Hey guys, welcome back to SARDHANA'S Crazy Combinations. ఈరోజు నా చేత్తో మా ఇంటి ఆవకాయ. ఆవకాయ చేయడానికి ముందుగా మనం మామిడికాయలను తీసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో వాటర్ పోసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని మామిడికాయలన్నింటినీ శుభ్రంగా ఉప్పు వాటర్లో కడగాలి. ఉప్పు వాటర్లో నుంచి మామిడికాయలన్నింటినీ తీసి ఒక కాటన్ క్లాత్తో వాటర్ లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు మనం తుడిచి పెట్టుకున్న మామిడికాయలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా తుడుచుకుంటూ మామిడికాయలలో ఉండే జీడి మొత్తాన్ని తీసేయాలి. ఇప్పుడు మనం ఆవకాయకు కావాల్సిన పొడులు ప్రిపేర్ చేసుకుందాం. ఆవాలు, వెల్లుల్లిపాయలు, వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతులని ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవకాయ పెట్టడానికి కావలసిన పదార్థాలు ఉప్పు, జీలకర్ర పొడి, వెల్లుల్లిపాయ పేస్ట్, కారం, మెంతి పొడి, ఆవపొడి, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా చల్లారాకనే ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ చల్లారాక వేసుకోండి, లేదంటే తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న మెంతి పౌడర్ని, జీలకర్ర పౌడర్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కారం, ఉప్పు వేసి ఈ పొడులన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలలో ఆవపొడి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఆవపొడిని, వెల్లుల్లిపాయ పేస్ట్ని మామిడికాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారంలో కాచి చల్లార్చిన ఆయిల్ని వేసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అందులోనే వెల్లుల్లిపాయలు వేసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తూ కారాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న కారాన్ని మామిడికాయ ముక్కలపైన వేస్తూ ముక్కలకి కారం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా కారం యాడ్ చేస్తూ మామిడికాయ ముక్కలను వేస్తూ బాగా కలుపుకొని ఒక జాడీలోకి నింపాలి. ఈ మామిడికాయ పచ్చడి మాకు వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది.
మా ఇంటి సింపుల్ అండ్ టేస్టీ ఆవకాయ రెడీ. ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. త్రీ టు ఫైవ్ డేస్ తర్వాత మరొకసారి తీసి కలుపుకోవాలి. Bye guys, thank you guys, lots of love.